తర్వాత ఇంకో పాయింట్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది ప్రాజెక్ట్ వచ్చింది. ఓన్లీ బ్రీడింగ్ అది, ఈ ఫ్యాట్లింగ్లో ఉండదు. దాంట్లో 100, 200, 300, 400, 500 దాకా ఉంది. కానీ నన్ను అడిగితే అది కొంచెము చేసుకోవడం అంటే కష్టపరంగానే ఉంది అని నేను అనుకున్నాను. ఎందుకంటే 500 యానిమల్స్ అనేది పెంచడం అంటే మామూలు విషయం కాదండి. మీరు స్టార్టింగ్లోనే అన్నిటితో ముందుకెళ్ళారంటే చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది బ్రీడింగ్లో కూడా. నేను 2018, 19, 20లో కూడా 3 ఇయర్స్ బ్రీడింగ్ కూడా చేశాను. నా దగ్గర దాదాపుగా 300 గొర్రెల దాకా ఉండేది. ఓన్లీ జుడిపియే ఉండేదండి. మెయిన్ ఈ ఎన్ఎల్ఎం స్కీమ్లో ఏంటంటే మనకు 50% సబ్సిడీ వస్తుంది. బట్ మనకు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం అయితే మనం తెచ్చుకోవాలంటే చాలా కష్టమవుతుంది. ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితుల్లో ఒక గొర్రె తెచ్చుకోవాలంటే మంచి మంచి బ్రీడ్ మనకి ఒక 3 to 4 years మన దగ్గర ఈనాలి అంటే కంపల్సరీ మనము 12,000 to 15,000 దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీకు 500 ఎనిమల్స్ కంటే దాదాపుగా అక్కడే ఒక 70 ల్యాక్స్ దాకా, 60 to 70 lakhs దాకా ఖర్చు కంపల్సరీ అవుతాయి. ప్లస్ వాటికి ఒక 25 బ్రీడర్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడున్న మార్కెట్లో మంచి బ్రీడర్ కావాలంటే ఒక 35,000 to 40,000 దాకా ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఒక 10 ల్యాక్స్ అవుతాయి. మీకు అక్కడే దాదాపుగా అంటే ఒక 80 ల్యాక్స్ దాకా అయిపోతున్నాయి. ప్లస్ వీటికి ఎక్కువ ఎక్విప్మెంట్స్ అనేది చాప్ కట్టర్స్, ప్లస్ షెడ్ అండి. మెయిన్ షెడ్ 500 యానిమల్స్కి షెడ్ ఉండాలంటే కంపల్సరీ చాలా పెద్దగా వేయాల్సి వస్తుంది. వాటికే ఒక 30 మినిమం తక్కువలో, అంటే ఎలివేటెడ్ కాకుండా మామూలుగా వేయాలన్నా ఒక 30 ల్యాక్స్ దాకా అవుతుంది. అదే ఎలివేటెడ్లో వేయాలంటే ఇంకో 5-6 ల్యాక్స్ దాకా అవుతుంది. అదే ఉద్దేశంతో మేము ఆ ఫీల్డ్లోకి వెళ్ళలేదు. మాకు ఆ ఫీల్డ్లో బ్రీడింగ్ చేసిన అనుభవం ఉన్నా కానీ ఎందుకో పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు మాకు. ఇదే ఫ్యాట్లింగ్లోనే కొంచెం రొటేషన్గా అవుతుందని చెప్పి ఇందులోనే ఉన్నాము. మీరు బ్రీడింగ్ చేయాలనుకున్న స్టార్టింగ్లో ఒక 50 నుంచి వెళ్తే అది కూడా బెటరు. ఆ 50 నుంచి కూడా వెళ్ళినప్పుడు మీరు అబోవ్ 1 ఇయర్ కొదాలు అంటారు కదా, 2 పళ్ళు 4 పళ్ళు ఉండేటివి, ఒక ఈత 2 ఈతలు ఇన్నేటివి తెచ్చుకుంటే మీ దగ్గర ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ దాకా పనిచేస్తాయి. మంచి పిల్లలు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒక 50తో స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. వాటికి ఒక 2 తగుర్లు పెట్టుకొని నిదానంగా రన్ చేసుకోవాలి. మెయిన్ మీరు మార్కెట్లో తెచ్చుకున్నాక వాటికి డివార్మింగ్, వ్యాక్సినేషన్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక కిడ్ అనేది డే 1 ఒక గొర్రె ఈనిన తర్వాత డే 1 నుంచి ఫస్ట్ డేనే పుట్టిన అదే రోజే తల్లిపాలు తాపించాలి. తాపిన వెంటనే ఫస్ట్ డే టీటీ అనేది వేయించాలి. అది చాలా బెనిఫిట్ ఉంటుంది తర్వాత. ఎందుకంటే ఒక 20 to 30 days మధ్యలో పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఉపయోగం ఉంటుంది. ప్లస్ 3 డేస్ పుట్టినాక 3 డేస్ కంపల్సరీ యాంటీబయాటిక్ అనేది తాపించాల్సి వస్తుంది. అమాక్సిలిన్, పొటాషియం కార్బోనేట్ అని వాటర్ సాల్యుబుల్ ఉంటుంది. అది హ్యూమన్లో కూడా క్యామాక్స్ అని రకరకాల పేర్లతో వస్తాయి. అవి ఒక 3 to 5 ml దాకా 3 డేస్ తాపుకుంటే పిల్ల అంటే చిన్న ఏజ్లో ఒక 15 డేస్ లోపల వరకు చనిపోయే ప్రమాదం అనేది ఉండదు. పాలు కూడా అరుగుదల బాగుంటుంది, పిల్ల కూడా హెల్తీగా ఉంటుంది. 15 డేస్ తర్వాత వాటికి కంపల్సరీ డివార్మింగ్ చేయాల్సి వస్తుంది, డివార్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఆల్బెండజోల్, ప్లేన్ ఆల్బెండజోల్తో కానీ ప్లేన్ ఆల్బెండజోల్తో డివార్మింగ్ చేసుకోవాలి. పైపర్జిన్ కానీ ఇట్లా ఏదో ఒక దాంతో డివార్మింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ 15 డేస్ నుంచి చిన్నగా లివర్టానిక్ అనేది తాపించుకోవాలి, ఒక 3 ml 4 ml అలాగా. నెక్స్ట్ వాటిని డైలీ అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. పిల్లలు పాలు బాగా తాగుతున్నాయా, పొలం వెళ్ళినప్పుడు మనము దొడ్లో పెట్టామంటే మన్ను ఏమన్నా నాకుతున్నాయా. మెయిన్ వీటికి ఏంటంటే ఒక 15 డేస్ 10 డేస్ నుంచే మన్ను నాకడం అలవాటు అయిపోతుంది. వాటిని షెడ్లో లోపల సపరేట్గా డివైడ్ చేసి మన్ను నాకకుండా చేసుకుంటే రోగాలు అనేది స్టార్టింగ్లో చనిపోకుండా మనం మోర్టాలిటీ అనేది లేకుండా చేసుకోవచ్చు. దాని తర్వాత ఒక 3 మంత్స్ వరకు తల్లి దగ్గర పాలు తాగనీయాలి. మనం ఒకవేళ 3 మంత్స్ తర్వాత కూడా ఇంకా పెంచాలనుకున్నాం అనుకోండి, కంపల్సరీ వాటిని డివైడ్ చేయాలి. ఎందుకంటే తల్లి దెబ్బతింటుంది. అంతకంటే ఎక్కువ పాలు తాగిందంటే గొర్రె వీక్ అయిపోతుంది. నెక్స్ట్ హీట్కి అనేది అది 1 మంత్ తర్వాత వస్తుంది, 1 మంత్ 1.5 మంత్ తర్వాత వస్తుంది. క్రాసింగ్ అవుతాయి కాబట్టి నెక్స్ట్ లోపల కడుపులో పిల్ల పెరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, గొర్రె కూడా వీక్ అయిపోతుంది. వీటి <clears throat> period వచ్చేసి 8 మంత్స్కి ఒక సైకిల్ ఉంటుందండి. అంటే 2 ఇయర్స్కి ఒక 3 కిడ్స్ అనేది వస్తాయి. 5 మంత్స్ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఉంటుంది వీటిది. బ్రీడింగ్ సెక్షన్ కూడా బాగానే ఉంటుంది, లాభదాయకంగానే. కానీ ఈ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పిల్ల మనకు చాలా ఇంపార్టెంటే కాబట్టి దాన్ని కూడా కొంచెం అబ్జర్వేషన్లో ఉంచుకొని చాలా జాగ్రత్తగా చేసుకుంటే బ్రీడింగ్ సెక్షన్ కూడా బాగానే ఉంటుంది. నేను చేసేటప్పుడు బ్రీడింగ్ సెక్షన్ ప్లస్ ఈ పొట్టేళ్ళు రెండు మిక్సింగ్ ఉన్నాయండి. నాకు ఒక 2-3 మంత్స్ బాగానే ఉండే. కానీ 2020లో వర్షాల కారణంగా విపరీతంగా అప్పుడు ఒక 1 మంత్ 2 మంత్స్ దాకా వర్షాలు కంటిన్యూ పెద్ద వర్షాలు పడుతుండే. దాని నుంచి కొంచెం ఇబ్బందికరంగా అయ్యి తీసేయడం జరిగింది. మెయిన్ మేత ప్రాబ్లం వల్ల బయటికి వెళ్తే గ్రేజింగ్ వెళ్ళినప్పుడు మేతతో చాలా ఇబ్బంది అయ్యేది. ఈ పొట్టేళ్ళు అనుకో అలా ఉండదు, మనకు సేల్ అయిపోతుంటాయి కాబట్టి ఒకవేళ మనకి రైనీ సీజన్లో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, ఇబ్బందిగా ఉంది అనుకుంటే మనము తెచ్చుకోవడం ఆపేస్తాము. ఒక 15 డేస్ అలా ఆపేస్తే మళ్ళీ వర్షాలు తగ్గాక మళ్ళీ తెచ్చుకుంటాము. వర్షాకాలంలో ఒక 100 to 120 లోపలే ఉండేటట్టే ట్రై చేస్తాము మెయిన్లీ. ఈ బ్రీడింగ్లో మెయిన్ ఏంటంటే ఈ ఇంటెన్సివ్ ఫామ్లో సెట్ అవ్వని నేను అనుకుంటానని. ఎందుకంటే ఈ గొర్రెలకు లార్జ్ స్కేల్లో వెళ్ళినప్పుడు మీరు ఇంటి దగ్గర మేత ఇవ్వడము, మెయింటైన్ చేయడం చాలా కష్టమవుతుంది. గ్రాస్ అనేది చాలా అవసరం పడుతుంది, చాలా ఎకరాలు వేయాల్సి వస్తుంది. ప్లస్ గొర్రె కూడా హెల్తీగా ఉండదని నేను అనుకుంటున్నాను. నేను విజిట్ చేసిన ఫామ్లలో చాలా మటుకు సక్సెస్ లేనివే చూశాను. ఈ బ్రీడింగ్ సెక్షన్లో వీక్గా ఉండి గొర్రెలు వీక్గా ఉండడం, పిల్లలకు పాలు సరిగా లేకపోవడం, వీక్గా అవ్వడం, ఇవి చాలా చూశాను. అందుకే ఈ బ్రీడింగ్ సెక్షన్లో కూడా సెమీ గ్రేజింగ్ అయితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అంటే కాసేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా బయటికి వెళ్ళొచ్చిన, బయటికి వెళ్ళొస్తే రోగాలు అనేది ఉంటాయి, కానీ వాటిని మనము అధిగమించాలి. ఆ రోగాలని అధిగమిస్తే కొంచెం హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కంటిన్యూగా లోపల పెట్టడం వల్ల కూడా పాలు అనేది తగ్గిపోతాయి, పిల్లలు కూడా హెల్తీగా ఉండవు. ప్లస్ మెయిన్ ఏంటంటే ఈ డైలీ పిల్లలు వాటి వద్దనే కంటిన్యూగా ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా పాలు సరిపోవు. అంటే మెయిన్గా ఇప్పుడు దీంట్లో ఎన్ఎల్ఎం స్కీమ్లో చేసేవాళ్ళు పిల్లల్ని సపరేట్ చేసుకుంటారు. చేసుకొని మార్నింగ్ పాలు తాగాక మళ్ళీ డివైడ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వదులుతారు. కానీ షెడ్స్ అంటే ఎలివేటెడ్ షెడ్స్, పార్టిషన్ లేని వాళ్ళు దీనిలో సపరేట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా పాలు సరిపోవు. అదే బయటికి వెళ్ళి వచ్చాయంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చి తాగుతాయి. గొర్రె కూడా హెల్తీగా ఉంటుంది, వాకింగ్ ఉన్నట్టు ఉంటుంది. కానీ డిసీజ్ అయితే ఇంట లోపల అంటే సెమీ గ్రేజింగ్ వెళ్ళినప్పుడు కంపల్సరీ అయితే ఉంటాయి. ఎందుకంటే బయట వాటర్ క్లీన్గా ఉండదు, డిఫరెంట్గా ఉంటాయి. మేత కూడా బయట గ్రాసింగ్ ఫీడింగ్ చేసినప్పుడు వాటిలో ఉండే పురుగులు కానీ చిన్న చిన్న సూక్ష్మజీవులు కానీ కడుపులోకి వెళ్తాయి కాబట్టి వామ్స్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంది. రోగాలు కూడా అలాగే ఉంటాయి. కానీ కొంచెం వాటిని మనం చూసుకొని సెట్ చేసుకుంటే బయటికి వెళ్ళి తిరిగి వస్తేనే సెట్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో నేను ఈ వీడియోస్లో చూశాను, ఎన్ఎల్ఎం స్కీమ్వి బ్రీడింగ్ యూనిట్లు చాలా చూశాను. నాకు అంతగా అనిపించలేదు. అంటే గొర్రె షైనింగ్ కానీ వాటి వెయిట్ తక్కువగా ఉండడము, బలం తక్కువగా ఉండడం అవి ఎక్కువ అబ్జర్వ్ చేశాను. అందుకే మెయిన్గా పాయింట్ ఒకటి చెప్తున్నాను. మేము బ్రీడింగ్ సెక్షన్ చేసినప్పుడు అయితే కంపల్సరీ బయటికి వెళ్ళి వచ్చేటివి. వచ్చాక అప్పుడు ఎక్కువగా సైలేజ్ యూజ్ చేసేవాళ్ళం. సబ్సిడీలో వస్తుండే. అప్పుడు 2 రూపీస్ కిలోగా సైలేజ్ వస్తుండే. వచ్చాక సైలేజీను పిల్లల తల్లు, ఓన్లీ పిల్లల తల్లుల వరకు డివైడ్ చేసి వాటికి కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇచ్చేవాళ్ళము. 3 మంత్స్ దాటిన పిల్లలకి ప్లస్ తల్లులకి. ఇంకా ఈ బ్రీడింగ్ సెక్షన్లో ఇంకా మెయిన్ ఈ తగుర్లు అంటారు కదా, ర్యామ్స్ అనేటివి కంపల్సరీ వన్ ఇయరే ఉంచుకోవాలండి. 1 ఇయర్ దాటినాక ఉంచుకోకూడదు. 1 ఇయర్కి ఓకే, 1 ఇయర్ 1 ఇయర్కి మారుస్తూ ఉండాలి. ఆ తగుర్లు ఎంత హెల్దీగా ఉంటాయో, హెల్దీగా అంటే మంచి జంపు జాడి ఉండి బిరుపై ఉండాలండి. పై లూజు పై ఉండకూడదు, బిరుపై ఉండాలి. అవి బాగా హెల్తీగా ఉంటాయి, పిల్లలు కూడా హెల్తీగా వస్తాయి. మీకు అమ్ముకునేటప్పుడు రేటు కూడా మంచి రేటు అమ్ముకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఈ టిఎంఆర్ ఫీడ్ అనేది వచ్చింది. నేను చాలా వీడియోస్ చూస్తున్నాను. వీటి వల్ల 5 to 7 kgs, 6 kgs పైన వెయిట్ గెయిన్ వస్తున్నాయండి. కానీ వాళ్ళు వెయిట్ గెయిన్ వస్తున్నాయని చెప్తున్నారు, బట్ వాటి ఖర్చు కూడా మనము పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దాంట్లో 10% బాడీలో 10% వాటికి డైలీ ఇవ్వాల్సి వస్తుందని అంటున్నారు. వాటి ఖర్చు మనము క్యాలిక్యులేట్ చేస్తే ఇప్పుడు టిఎంఆర్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో 20 రూపీస్ దాకా ఉంది. మీకు డైలీ ఒక 35 to 40 rupees TMR ఖర్చు అవుతుంది. మంత్లీ దాదాపుగా 1200 to 1300 దాకా వాటి ఖర్చు అవుతుంది. మళ్ళీ పైన మన మెయింటెనెన్స్ కూడా ఉంటుంది.
కాబట్టి మీకు మంత్లీ 5 Ks weight gain అయినా మీకు అక్కడ వచ్చేసి మీకు అక్కడ వచ్చేది 2000 రూపీసే. 400 లైవ్ వేసుకున్న 2000, 2200 అలాగే వస్తుంది. వీటి ఖర్చులు కూడా తీసేసి మనము ఆలోచించాలి. కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, 100 పిల్లలు పెడితే 2000 చొప్పున 2 లక్షలు వస్తున్నాయి నాకు నెలకి అని చెప్పేస్తున్నారు. ఆ 2 లక్షలు అనేది వాటిలో మెన్షన్ చేయలేదు. అది నెట్ ప్రాఫిటా ప్రాఫిటా అంటే మన ఖర్చులు పోను మీకు 2 లక్షలు మిగులుతున్నాయా లేదా ఖర్చులు కాకుండా 2 లక్షలు మిగులుతున్నాయా అనేది మెన్షన్ చేయలేదు. మీరు కంపల్సరీ చూసే వ్యూవర్స్ ఏం పరిగణలో వ్యూవర్స్ ఏం ఆలోచించాలంటే వాటి ఖర్చులు వాటి మెయింటెనెన్స్ కూడా కంపల్సరీ చూసుకోవాలి. వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారని మీరు ఫాలో అయ్యారంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కంపల్సరీ ఖర్చులు కూడా ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లో ఇంకేమన్నా నేను మాట్లాడే దాంట్లో ఎవరికైనా ఏదైనా ఇబ్బందిగా ఉంటే నన్ను క్షమించండి ఏ విషయంలోనైనా. నేను ఫస్ట్ టైం ఈ కెమెరా ముందుకు ఇప్పుడే వచ్చానండి. 10 ఇయర్స్ నుంచి చాలామంది అడిగారు, కానీ ఎందుకో నాకు ఇంట్రెస్ట్గా అనిపించలేదు. మనము చెప్పేది పాజిటివ్ వేలో తీసుకుంటే ఓకే, కానీ అది నెగిటివ్ వేలో వెళ్ళిందంటే ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. అందుకే ఎవరికి కూడా ఇవ్వలేదు. నాకు ఈ 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే నేనైతే ఇబ్బందుల్లో లేను అని నేను అనుకుంటున్నాను. నాకైతే బాగానే ఉంది. నా దగ్గర పనిచేసే వర్కర్ కానీ ఇట్రా దాదా పనిచేసే వర్కర్ దరకాసి, ఈయన పేరు వచ్చేసి సాములు అండి. ఈయన అనుభవం వచ్చేసి గత 50 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. వాళ్ళు వృత్తిపరంగా ఫస్ట్ నుంచి యాదవ్స్ కుటుంబం కాబట్టి సంప్రదాయపరంగా ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి గొర్రెలు మేపేవాడు. ఈయన నా దగ్గర గత 9 సంవత్సరాల నుంచి ఉన్నాడు, కంటిన్యూగా ఉన్నాడు. ఈయన ఏంటంటే నేను ఇక్కడ షీప్స్ని ఒకవేళ నేనున్నా లేకపోయినా అన్నీ ఈయననే చూసుకొని జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటాడు కాబట్టి నాకు కూడా ఇబ్బంది ఉండదు. వీడు వచ్చేసి కాశీ, వీడు గత సంవత్సరంన్నర నుంచి నా దగ్గరే ఉన్నాడు. మెయిన్ నేను సక్సెస్ కావడానికి మెయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే వీళ్ళిద్దరు కూడా అని నేను అనుకుంటాను.